టెక్నాలజీ రంగంలోనే కాదు, పాలిటిక్స్లో కూడా ఏఐ వచ్చేసింది. ఏఐ కాలంలో అనేక రంగాల్లో ఉద్యోగాలు ఊడుతున్నాయి. ఏఐని ఉపయోగించుకుంటూ మ్యాన్ పవర్ తగ్గిస్తున్నాయి కంపెనీలు. ఇప్పుడు కొత్తగా ఏఐ మినిస్టర్లు కూడా వస్తున్నారు. యూరప్లోనే అల్బేనియా ఏఐ వాడకంలో ఓ స్టెప్ ముందుకేసింది. ఏఐ ఆధారిత అసిస్టెంట్ని క్యాబినెట్ మంత్రిగా నియమించింది. Diella, ఇదే ఆ మంత్రి పేరు. ప్రపంచంలోనే మొదటిసారి ఏఐ వర్చువల్ అసిస్టెంట్కి ఇలాంటి రోల్ అప్పగించడం. ఈ విషయాన్ని అల్బేనియా ప్రధాని ఏడి రెహ్మా ప్రకటించారు. అల్బేనియాలో Diella అంటే సూర్యుడు అని అర్థం. ఈ వర్చువల్ అసిస్టెంట్కి మహిళా రూపం ఇచ్చి సంప్రదాయ దుస్తులతో రూపొందించారు. ఈ AI మినిస్టర్ అవినీతి పరుల భరతం పట్టనుందని చెబుతున్నారు. అల్బేనియాలో పబ్లిక్ ప్రొక్యూర్మెంట్ విభాగంలో భారీగా అవినీతి పేరుకుపోయిందని ఆరోపణలున్నాయి. దీంతో మనుషుల కంటే సాంకేతికతనే నమ్ముకున్న అల్బేనియా ప్రభుత్వం ఏకంగా వర్చువల్ అసిస్టెంట్నే మినిస్టర్గా చేసేసింది. ఆధునిక సాంకేతిక సంస్కృతి సంప్రదాయాల మేళవింపుతో ఆ ఏఐ చాట్ బాట్ను తీర్చిదిద్దారు. ఎంత నిజాయితీగా ఉన్నా మనుషులైతే ఎంతో కొంత పక్షపాతం ఉండే ఛాన్స్ ఉంది, స్వప్రయోజనాల కోసం ఆలోచించే ఛాన్స్ ఉంటుంది. కానీ ఏఐకి పగ్గాలప్పచెప్పే కరప్షన్ని అంతం చేయొచ్చని నమ్ముతోంది అల్బేనియా. ఇది పాలనా వ్యవస్థపై ప్రజల్లో విశ్వాసం పెంచుతుందని ఆ దేశ ప్రధాని అంటున్నారు. ఏఐ వర్చువల్ అసిస్టెంట్ కాబట్టి ఎలాంటి అవినీతికి తావు లేకుండా ప్రభుత్వ టెండర్లను పర్యవేక్షిస్తుందని చెబుతున్నారు. పారదర్శకతతో పబ్లిక్ ఫండ్ కేటాయింపులు జరిగేలా చూస్తుందని ప్రజలకు చెబుతున్నారు. అయితే ఏఐ మంత్రి నియామకంపై విమర్శలు కూడా ఉన్నాయి. పాలిటిక్స్లోకి ఎంటర్ అయ్యాయి ఏఐ అయినా అవినీతిలో కూరుకుపోవడం ఖాయమంటున్నారు. పైగా ఏఐ మంత్రి తీసుకునే డెసిషన్స్ ఆచరణ దాకా వస్తే ఎలా ఉంటాయో, వాటిని కోర్టులో సవాల్ చేయొచ్చా అనే విషయంపై మాత్రం ఎలాంటి స్పష్టత లేదు. ఇదంతా చూస్తే రానున్న కాలంలో ఏఐ ఎంటర్ కాని ఫీల్డ్ కనిపించదేమో, కానీ అన్ని పనులు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్కి అప్పగిస్తే మనుషులేం చేస్తారని ప్రశ్నించే వాళ్ళు ఉన్నారు.